ఈ సాయంత్రం టీవీకి స్వాగతం. బాపట్ల పార్లమెంటు సభ్యులు, లోక్సభ ప్యానెల్ స్పీకర్, మాజీ డీజీపీ తెన్నేటి కృష్ణప్రసాద్ బాపట్ల పార్లమెంటు సభ్యులుగా సంవత్సరం పూర్తయిన సందర్భంగా వారికి శుభాభివందనం తెలియజేస్తున్నాము. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ఒక్క పార్లమెంటు సభ్యులు కూడా రైల్వే లెవెల్ క్రాసింగ్లను పట్టించుకోలేదు. బాపట్ల పార్లమెంటు సభ్యులుగా తెన్నేటి కృష్ణప్రసాద్ గెలవగానే బాపట్ల పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని ప్రధానమైన సమస్యలను ప్రజలను అడిగి తెలుసుకుని వాటి పరిష్కారానికి ఎనలేని కృషి చేస్తున్నందుకు ప్రజలు వారికి అభినందనలు తెలియజేస్తున్నారు. బాపట్ల నియోజకవర్గ పరిధిలో రైల్వేకి సంబంధించి అరవై మూడు రద్దీగా ఉన్న రైల్వే లెవెల్ క్రాసింగ్లను గుర్తించారు. ఈ అరవై మూడు రైల్వే లెవెల్ క్రాసింగ్ల స్థానంలో రైల్వే ఓవర్ బ్రిడ్జీలను నిర్మించడానికి పలుమార్లు కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవను కలిసి వినతి పత్రాలు అందించి ఈ అరవై మూడు రైల్వే లెవెల్ క్రాసింగ్లలో రైల్వే ఓవర్ బ్రిడ్జీలను నిర్మించడానికి మూడు వందల పదిహేడు కోట్ల రూపాయలను మంజూరు చేయించారు. అదేవిధంగా మచిలీపట్నం నుండి బాపట్లకు కొత్త రైల్వే లైను నిర్మాణానికి నిధులను మంజూరు చేయించారు. తెనాలి రేపల్లె మధ్యన ప్రస్తుతం సింగిల్ రైల్వే లైన్ మాత్రమే ఉన్నది. డబుల్ రైల్వే లైన్ ను నిర్మించడానికి నిధులు మంజూరు చేయించారు. డెల్టా ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లను వేమూరు, పల్లికోన రైల్వే స్టేషన్ లో ఆగునట్లు చేశారు. వేమూరు రైల్వే స్టేషన్ లో ఎనిమిదిన్నర కోట్లతో గూడ్స్ షెడ్డు నిర్మాణంలో ఉంది. మూడున్నర కోట్ల రూపాయలతో వేమూరు రైల్వే ప్లాట్ఫారం ఆధునీకరణ పనులు జరుగుతున్నవి. విజయవాడ గూడూరు మధ్య ప్రస్తుతం మూడవ లైను నిర్మాణం జరుగుతుండగా ప్యాసింజర్ రైళ్లు, పెద్ద రైలు పోవడానికి గంటలకు వెయిటింగ్ లో ఉండటం గమనించిన కృష్ణప్రసాద్ విజయవాడ గూడూరు మధ్య నాలుగవ లైన్ కూడా కావాలని కేంద్ర మంత్రిని కలిసి నిధులు మంజూరు చేయించారు. బాపట్లలో రైల్వే గూడ్స్ ట్రైన్ ఆగడానికి రైల్వే గూడ్స్ షెడ్యూల్ కూడా నిర్మిస్తున్నారు. కానీ కృష్ణప్రసాద్ చేస్తున్న అభివృద్ధిని ఆయనకు ప్రజలలో వస్తున్న ఆదరణను చూసి ఓర్వలేక పెయిడ్ ఆర్టిస్టులకు డబ్బులు ఇచ్చి ఎంపీ కృష్ణప్రసాద్ కి వ్యతిరేకంగా వీడియోలు చేయిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు అని నియోజకవర్గ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.